బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల.
దేవాదేవునికి నా నిండా వందనాలు. నా పేరు ప్రేమమ్మ, మాది ఇదే ఊరే. నా సాక్ష్యం ఏమంటే, ఈ సంవత్సరము మార్చిలో మా సారు కాలు విరిగి కింద పడ్డాడు. అప్పుడు పడినప్పుడు నేను చాలా బాధపడి అయ్యకి ఫోన్ చేశాను. అయ్యా ఈ విధంగా పడ్డాడు అని చెప్పాను. అయ్యా ఏం కాదమ్మా, ప్రార్థన చేస్తాము, మళ్ళీ యథావిధిగా స్కూటర్ మీద తిరుగుతాడు, నువ్వేం బాధపడద్దు, సంపూర్ణ స్వస్థత దేవుడు ఇస్తాడని చెప్పి ప్రార్థన చేశాడు. ఆ విధంగా అయ్య చెప్పిన ప్రకారమే మరి ఆరు నెలల లోపల ఆయన స్కూటర్ వేసుకుని తిరుగులాడే కృపను దేవుడు ఇచ్చాడు. సంపూర్ణ స్వస్థత దేవుడు అనుగ్రహించిన దేవదేవునికి నా నిండా వందనాలు. మరి ప్రార్థించిన అమ్మగారు అయ్యగారిని బట్టి నా నిండా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ సంవత్సరం అంతా దేవుడు కాపాడిన దేవాదేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇదే నా సాక్ష్యం.
మా ఊరు కైరవాడి. నా పేరు సుగుణమ్మ. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, దేవునికి వందనాలు. మేము పత్తి సుగ్గి అంటే మేము అడవిలోనే ఉంటిమి. నా ఎత్తు చాలా భయంకరంగా గడ్డి ఉండేడ. గడ్డి ఉంటే పెద్ద నాగంపాము మా ఊరైనకి ఆ ఊరైనా కనపడి చాలా భయంతో పండుకుంటుంటే మేము పండుకుంటుంటే అమ్మాయి చెప్పి ఒకరోజు ఫోన్ చేయించుకొని ప్రార్థన చేయించుకుని ఉంటే ఏం అడవిలో కూడా మేము చేసే పొలంలో ప్రతి చేనులో నా ఎత్తు గడ్డి చాలా భయంకరంగా మేము అడుగు పెట్టాలంటే కూడా భయపడి భయపడి ఇరుస్తుంటాం పత్తి. అంత భయంకరంగా ఉన్నా ఎవరికి ఏం ఆటంకం లేనట్టు క్షేమంగా వచ్చినాము. ఇంకొక సాక్ష్యం ఏమంటే నా భర్త కుక్క కొరికిన కాలు నొప్పి చేసి వాపు వస్తుంది పోతుంది, అది అప్పుడప్పుడు నొప్పి చేస్తుంది అంటుండే. దేవా ఏమి ఏం ప్రాబ్లం లేకుండా మంచిగా మేము ఊరికి వెళ్తే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పి కానుకేస్తాం దేవా అనుకుంటే బాగా అయింది. నా కొడుకు శ్రీశైలంలో చదువుతుండే. ఆ బాబుకి ఏది గజ్జి గజ్జి లేచిందంట. లేచి వాళ్ళంతా గుల్లలు అంతా పై అంతా నవ్వ లేచింటే మేడం వాళ్ళు ఫోన్ చేసిండ్రి. ఆ అమ్మాయికి చెప్పి ప్రార్థన చేయించి ఫోన్లో నేనే ప్రార్థన చేపిస్తే చేపిస్తే ఏం కాదులే అమ్మని చెప్పింది. మరి నేను మేము అందరికి మాకు అందరికీ జలుబులు చేసింది. చేసి ఆ బాబుకు ఇంతకుముందు ముక్కు వెనక గడ్డలు గొంతులో గలలు రెండు ఆపరేషన్ చేయాలని అంటే అమ్మయ్య వార వారాలు తిరిగింటిమి ఒకసారి.
ఆపరేషన్ పడదులే అమ్మ, బాగా అవుతుంది, ఏం కాదని చెప్పింది. చెప్పింటే ఇంకా అట్లనే నాలుగు నెలలు మూడు నెలలు మందులు వాడండి, తగ్గకుంటే చేయాలని అంటే వాడి ఇంకా అమ్మాయి చెప్పినట్టునే తెచ్చుకున్న మందులు కూడా వాడలేదు మేము. ఇంకా వాడకున్నా ఇంతవరకు ఇటు సెలవు కాలం వచ్చి అంటే జ్వరము జలుబు దగ్గు వచ్చేది ఆ బాబుకి. ఒకటే వేడి నీళ్ళు తాపుతుంటిమి. ఇప్పుడు శ్రీశైలంలో క్షేమంగా చదువుకుంటున్నాడు. ఇంటి పట్ల ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు. మా కుటుంబంలో అన్ని చేసిన మేలు చేసిన దేవునికి వందనాలు.
అయ్యగారికి వందనాలు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఏబు గ్రంథంలోనూ వాగ్దానం వచ్చింది, పదకొండు పద్దెనిమిదిలో వచ్చింది. ఆ వాగ్దానం ప్రకారంగా నీవు అన్ని విషయంలో ధైర్యంగా ఉండమని వచ్చింది. నేను అనుకున్నాను ఏమి శోధన కలుగుతుందని నేను ఎంతో బాధపడి, తండ్రి నీవు ఏ ఏ వాగ్దానం అయితే నాకు ఇచ్చావో ఆ వాగ్దానం ఒకవేళ అపవాది ఏ విధంగా కలుగేసినా దాన్ని ఎదుర్కొనే శక్తిని ధైర్యము నాకు అనుగ్రహించని అనుదినం ప్రార్థించేదాన్ని. ఎన్నో సమస్యలు ఎదురైనవి, కానీ ఆ సమస్యలు ఎదురైన దాని నుంచి దేవుడు నెమ్మది, శాంతి, సమాధానం నాకు ఇచ్చాడు. అందుని బట్టి దేవాది దేవునికి చెల్లిస్తున్నాను. నా కుటుంబ విషయంలోనూ నాకు అనారోగ్యం విషయంలో కూడా స్వస్థను కలగేసిన దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. మనమంతా కూడా మన కుటుంబం గురించి కూడా అమ్మగారు అయ్యగారు ఎంతో ప్రార్థించిన వాళ్ళని బట్టి కూడా నా హృదయపూర్వకం నా కుటుంబ తరపున నిండారు వందనములు చెల్లిస్తూ ఈ సాక్ష్యాన్ని.
అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చినారు అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏమంటే, నా బిడ్డ కడుపుతో ఉండేది. కల్లిలో ఉన్న కాడ నుంచి అమ్మగారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించినాను. అమ్మ చిన్న పాపమ్మ, పాప ఎట్లయితుందో డెలివరీ అని భయపడుతుండమ్మా అని అంటే, ఏం కాదులే నయోమి, ఏదో పడొద్దు, నార్మల్గా డెలివరీ అవుతుందని చెప్పిందమ్మ. అలాగనే నార్మల్గానే డెలివరీ అయింది, పాప పుట్టింది. ఇప్పుడు ఐదో నెల. ఇంకో సాక్ష్యం ఏమంటే, మా అయ్యలోని కిడ్నీలో రాళ్ళు ఉన్నవని చెప్పినారు. ఆ బాబు కడుపు నొప్పులు వేసి చాలా బాధపడి హాస్పిటల్లో బాటలు ఎక్కించుకున్నప్పుడు వాళ్ళు డాక్టర్లు మూడు రాళ్ళు ఉన్నాయి బాబు అని చెప్పినారంట. ఇప్పుడు రెండు పడిపోయినవి, ఇంకొకటి ఉంది, అది కూడా పోవాలని దేవుని ప్రార్థిస్తున్నాము. నెల ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారందరికీ వందనాలు.
మా ఊరు సోమలగూరు. నా పేరు మెరిషమ్మ. నా కూతురికి నెత్తిలో పుండ్లై గడ్డల్లాగా అయినవి. మేము యమ్నూరుకి వచ్చి పిల్లల డాక్టర్ చూపించుకున్నా తగ్గలేదు. కర్నూలు పోవాలమ్మా, అటైతే తగ్గుతుంది, లేకుంటే తగ్గదన్నారు. నేను ఏ కర్నూలు పోలే. వారం పాటు ప్రార్థన చేసి ప్రార్థన నటించిన నా కూతురుకు బాగా అయింది. ఇదే నా సాక్ష్యం. అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ఇక్కడ వచ్చిన వారికి నా వందనాలు.